నమస్కారం, LJC TV NEWS కి స్వాగతం. కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందుగా ఒక ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే సంఖ్యతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున తల్లి అకౌంట్లో జమ చేస్తామని ప్రచారం చేశారు. మరీ ముఖ్యంగా ఎలక్షన్ మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ లో ప్రవేశపెట్టిన అటువంటి ఒక సిక్స్ తల్లికి వందనం పదిహేను వేలు అని ప్రవేశపెట్టారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి విద్యా సంవత్సరం జమ చేయకపోగా రెండవ సంవత్సరానికి రెండు వేలు ఎగనామం పెడుతూ పదమూడు వేల చొప్పున జమ చేస్తామన్నారు. అదేవిధంగా ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం వరకు చదువుతున్నటువంటి విద్యార్థి యొక్క సంఖ్య ఎనభై ఏడు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు, కానీ ఇస్తున్న వారి సంఖ్య అరవై ఏడు లక్షల పన్నెండు వేల నూట అరవై నాలుగు అంది విద్యార్థులకు మాత్రమే ఇస్తున్నారు. అంటే దాదాపు ఇరవై తొమ్మిది లక్షల మంది విద్యార్థులకు అన్యాయం చేసినట్టే కదా. ఆనాడు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని మైకుల ముందు ఊదరగొట్టినటువంటి ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇప్పుడు మాత్రం తల్లికి వందనం అమలు చేసే సమయంలో జీవో నంబర్ ఇరవై ఆరును తీసుకువచ్చి తల్లులకు ద్రోహం చేస్తున్నారు. గత ప్రభుత్వం లాగా మన ప్రభుత్వం చేయదు, మాట ఇస్తే మాట తప్పం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది ఉంటే అంతమందికి నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు ఇస్తాము అని చెప్పారు. కానీ ఇప్పుడు షరతుల పేరుతో మూడు వందల యూనిట్లపై కరెంటు బిల్లు రాకూడదు, ఫోర్ వీలర్ ఉండకూడదు, మరీ ముఖ్యంగా రూరల్ ఏరియాస్ లో ఉన్నటువంటి కుటుంబాలు ఆదాయం పదివేలు పైబడి ఉండకూడదు, అర్బన్ ఏరియాలో ఉన్నటువంటి కుటుంబం యొక్క ఆదాయం పన్నెండు వేలు దాటకూడదు. ఇలాంటి షరతులతో తల్లికి వందనం విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు దూరం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఈ పథకాన్ని మీరు చెప్పినటువంటి మాటలు, ఇచ్చినటువంటి హామీలను పూర్తి స్థాయిలో అమలు చేయకపోగా ఏఐఎస్ఎఫ్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు.